లడ్డు, తిరుమల లడ్డు, తిరుమల లడ్డు, తిరుమల లడ్డు, తిరుమల లడ్డు, తిరుమల లడ్డు, తిరుమల లడ్డు.
తిరుమల లడ్డు కల్తీ మహాపాపం. తిరుమల లడ్డు కల్తీ మహాపాపం.
తిరుమల లడ్డు, తిరుమల లడ్డు, తిరుమల లడ్డు తిరుమల లడ్డు
కల్తీ మహాపాపం. కల్తీ మహాపాపం.
తిరుమల లడ్డు తిరుమల లడ్డు తిరుమల లడ్డు
కల్తీ మహాపాపం. కల్తీ మహాపాపం. కల్తీ మహాపాపం.
రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆలయ శుద్ధీకరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 2019 నుండి 24 వరకు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి వైసీపీ ప్రభుత్వం ఈరోజు తిరుమలలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదమైనటువంటి లడ్డు నెయ్యిలో జంతు కొవ్వు కలిపి ప్రసాదాన్ని కల్తీ చేయడం జరిగింది. ఈ కల్తీ చేయడం ద్వారా 250 కోట్ల అవినీతి జరిగింది. అలాగే 64 లక్షల నెయ్యి కిలోలలో కొవ్వు అంతా కలిపి దైవ భక్తి మనోభావాలు దెబ్బతీయడం జరిగింది. అలాగే వీటి ద్వారా 5 కోట్ల లడ్డు ప్రసాదాలను కల్తీ చేయడం జరిగింది. ఇవన్నీ చూస్తే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి సన్నిధానంలోనే అవినీతికి పాల్పడుతున్నారంటే మీ విధానాలు ఎట్లున్నాయో ఒకసారి గమనించాలని గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే లాస్ట్ గత ఎన్నికల్లో కూడా ఈ రాష్ట్ర ప్రజలు మీకు ఎలా బుద్ధి చెప్పారో తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే తిరుమల సన్నిధిలోనే మీరు అవినీతికి పాల్పడుతున్నారంటే ఈ రాష్ట్రాన్ని మీరు దోపిడీ చేశారు. ఇలాంటి దోపిడీ కార్యక్రమాలు చేసే దానిలో వైసీపీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాంటివన్నీ అవినీతిలో మారుపేరు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి కలియుగ దైవం వెంకటరమణ స్వామి సన్నిధానంలో ఏ తప్పు చేసిన వారికి కూడా కఠినంగా శిక్షలు ఉంటాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని హిందూ మనోభావాలు దెబ్బతినకుండా చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
తండ్రికి అధికారం అడ్డు పెట్టుకొని 1,00,000 కోట్లు దోచుకుని ఇంకా చాలని అన్నట్లు తండ్రి చావుని అడ్డం పెట్టుకొని తర్వాత తండ్రి ఫోటోను తల్లి యొక్క దీవెనలతో చెల్లి యొక్క కష్టంతో బాబాయ్ సొంత బాబాయ్ హత్యతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి అనేక అక్రమాలు చేశారు. అతిగా అందరూ పవిత్రంగా భావించే తిరుమలలో కూడా కల్తీ నెయ్యితో లడ్డును దాదాపు 68 లక్షల నెయ్యి కొనుగోలు చేసి దాదాపు 25 కోట్ల లడ్డును తయారు చేసి 251 కోట్లు మీ యొక్క ఖాతాలో వేసుకోలేదా జగన్మోహన్ రెడ్డి? ఇది నిజమా కాదా? అంతేకాకుండా మీరు చేసిన అక్రమాలు ఇంత ఇంత కాదు. ఆ భగవంతుడు మీకు పాతాల్లోకి ఆల్రెడీ తొక్కేశారు. మీ యొక్క పాలనలో అందరూ మోసపోయారు. అలాగే దేవుని దగ్గర కూడా మీ మోసాలతో అందరూ మోసపోయారని తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్రంలో అధికారమే పరమావధిగా అధికారాన్ని అడ్డుపెట్టుకొని ఈ రాష్ట్రాన్ని తన ఇష్టారాజ్యంగా దోపిడీ చేయించనే ఉద్దేశంతో అధికారంలోకి వచ్చిన పార్టీ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ. ఈ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు చూస్తే ప్రజలు ఏదో మైమర్చిపోయి ఈయన ఏదో వాళ్ళ తండ్రిలాగా ఉద్ధరించేస్తాడనో లేకుంటే సంక్షేమ పథకాలతో మనల్ని ముంచెత్తేస్తాడనో భ్రమల్లోకి పోయి ఒకసారి అవకాశం ఇచ్చినారు. ఇచ్చిన తరువాత అధికారంలోకి రాగానే నిరుపేదలకు ఒకటో రెండో సంక్షేమ పథకాలు పెట్టేసి మిగతా అంతా తన ఇష్టారాజ్యంగా వ్యవస్థల్ని కూడా, అంటే లా అండ్ ఆర్డర్ పనిచేయకూడదు, కోర్టులు కూడా పనిచేయకూడదు.
మాట్లాడద్దమ్మా, మాట్లాడద్దమ్మా.
కోర్టు జడ్జీలు ఏమన్నా మాట్లాడినా వాళ్ళ మీద రౌడీజమే, పోలీసులు మాట్లాడినా వాళ్ళ మీద రౌడీజమే. ప్రభుత్వ పాలనా యంత్రాంగాల్ని కూడా భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళు చేసిన దోపిడీలో భాగమే ఈరోజు మనం మాట్లాడుకుంటున్నటువంటి ఆ కలియుగ దైవం, ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి తిరుమల వెంకటేశ్వర స్వామి. ఇక్కడ వీళ్ళు చేసిన అరాచకం అంతా ఇంత కాదు. ఆయన ఒకడు ఉన్నాడు, ఒక ఆయన భూమన కరుణాకర్ రెడ్డి గారు, గతంలో టీటీడీ చైర్మన్. ఆయన హయాంలో కూడా లెక్కలేనన్ని దౌర్జన్యాలు, దోపిడీలు. తర్వాత వచ్చిన వైవి సుబ్బారెడ్డి గారు, వీళ్ళకి హిందూ మతం మీద గౌరవం లేదు, హిందూ ధర్మాల మీద గౌరవం లేదు. వీళ్ళు చేసేది ఒకటే, డబ్బు ఏ విధంగా సంపాదించుకోవాలా, టీటీడీలో ఉండే డబ్బుని ఏ విధంగా దోపిడీ చేయాలా, ఇది మాత్రమే వీళ్ళ లక్ష్యం. దాంట్లో భాగమే కల్తీ నెయ్యి తీసుకొచ్చి లడ్డూల్లో కలిపేసి 20,000 కోట్ల లడ్డూలు వ్యాపారం చేసినారు వీళ్ళు ప్రసాదం పేరుతో. ప్రసాదం అనేది భక్తులకి ఉచితంగా ఇచ్చేది, కానీ 20,000 లడ్డూలు తయారు చేసి బయట కూడా అమ్మేశారు వీళ్ళు, ఎక్స్పోర్ట్ చేసి. దాంట్లో డబ్బులన్నీ రాస్తానే వీళ్ళంతా భాగాలు పెట్టుకొని పనిచేసుకున్నారు. ఇది మాట్లాడితే మిగతా వాళ్ళందరినీ దొంగలు చూసేట్టు చూస్తారు, మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడకూడదు అంటారు. అంటే మాట్లాడడానికి ఏమైనా చేసుకునేదానికి వీళ్ళకి ఏమైనా ప్రత్యేకంగా లైసెన్సులు ఏమైనా తీసుకున్నారా అని మేము ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. హిందూ సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేసినాయి, నిరసన చేసినాయి. కానీ ఒక్క వైసీపీ నాయకుడికైనా చిత్తశుద్ధి ఉండి ప్రజల్లో అంకితభావం ఉండి మేము ఏదో తప్పు చేసినామని ఒక్క మాట మాట్లాడారు వీళ్ళు. మాట్లాడితే మొన్నటికి మొన్న పోలీస్ ఆఫీసర్ని చంపేశారు. పరకామణి కేసులో విచారణలో ఈ అధికారి ఎక్కడైనా అప్రూవల్ అవుతాడేమో ఉద్దేశంతో చంపేశారు ఆయన్ని. ఇది బయటికి రాకూడదు. అంటే వీళ్ళు ఎంత ప్రభావితం చేస్తారంటే అధికారుల్ని మాట్లాడడానికి కూడా భయపడుతున్నారు పాపం ఈరోజు అధికారులు. వీళ్ళ కేసులు పెట్టి రకరకాల ఆరోపణలు చేసి రకరకాల టార్చర్లు పెట్టి ఈరోజు పోలీస్ అధికారులు, ఉన్నత స్థాయి అధికారులు కూడా నోరెత్తలేని పరిస్థితి ఉంది. ఈడ శ్రీలక్ష్మి కలెక్టర్ బలి అయిపోయా, ఇంకా ఎవరెవరో బలి అయిపోయినారు పాపం వీళ్ళ పాలనలో. వీళ్ళు చేసిన అవినీతి అక్రమాలకు కొమ్ము కాసిన వాళ్ళంతా ఈరోజు అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఇవన్నీ మాట్లాడరు వీళ్ళు. ఏమంటే వీళ్ళు ఏం చెప్తే అది నిజమని నమ్మేయాల జనాలు. ప్రజలు ఏమనుకుంటారంటే వీళ్ళు ఏదో చేస్తాడారని భ్రమల్లో పెడతా అంటారు వీళ్ళు. కానీ మేము తప్పు చేసినామని ఒప్పుకోరు. మీకు జనాలు ఇచ్చిన తీర్పు 11 సీట్లు అంటే మీరు ఎంతటి అరాచకం చేశారు, ఎంత దౌర్జన్యాలు చేశారు, ఎంత దోపిడీ చేశారు జనాల మీద పడి. ఒకసారి పునరాలోచన చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. కదిరిలో కూడా ఉన్నారు కొంతమంది వైసీపీ నాయకులు. వీళ్ళు చేసిన అరాచకం అంత ఇంత కాదు. ఒకరు అదేందో చెప్తారు ఆయన, మేమే అంటారు, ఇంకొకరు నువ్వు ఆయప కాదు నేనే అంటారు. ఈ కన్ఫ్యూజన్ మాకు అర్థం కాలే, కానీ మీరు క్లారిటీ తీసుకొని మళ్ళీ వచ్చి జనాల్లోకి వచ్చి మాట్లాడుకోండి అని మేము ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొకటి, టీటీడీ ప్రతిష్ట మంట కలిపే విధంగా వ్యవహారం చేసిన, ఆ దేవస్థానం గౌరవ మర్యాదలు మంట కలిపేలా వ్యవహారాలు చేసిన భూమన కరుణాకర్ రెడ్డిని వదిలేలా, వైవి సుబ్బారెడ్డిని వదిలేలా. జనాలు సరైన రీతిలో బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకురా. జై హింద్, జై తెలుగుదేశం, జై కందికుంట.
ఈరోజు కదిరి నియోజకవర్గం కదిరి పట్టణంలో రామస్వామి దేవాలయం నందు ఈరోజు తిరుమలలో ఏదైతే కల్తీ లడ్డు సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా స్ట్రిక్ట్ అధికారులు అటు కోర్టు శిక్షించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పైన భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అటు కూటమి ప్రభుత్వ నాయకులు కూడా ఖండిస్తున్నారు. ఈరోజు ఎంతో పవిత్రమైన దేవాలయం కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి అంత పవిత్రం దేవాలయంలో ఎలా కల్తీ చేయాలని అనిపించిందో వైసీపీ గవర్నమెంట్కి, వైసీపీ నాయకులకు చిత్తశుద్ధి ఉంటే ఇంకైనా బుద్ధి రావాలని చెప్పేసి తీవ్రంగా మేము ఖండిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ జై శ్రీరామ్.
కూటమి సభ్యులందరికీ కూడా స్వాగతం తెలియజేసుకుంటూ, ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో 2019-24 మధ్యలో భారతీయ జనతా పార్టీ అప్పుడే చెప్పింది, అన్య మతస్థులు ఎక్కువగా తిరుమల పాలనలో పాలక మండలి చైర్మన్ కూడా అన్య మతస్థుడే. అలాంటి వారి పాలనలో లడ్డు కల్తీ చేయడం ఆ పొద్దే భారతీయ జనతా పార్టీ గలమెత్తింది. దాదాపుగా 60 లక్షల కేజీల నెయ్యిని కల్తీ చేస్తూ దాదాపుగా 250 కోట్ల స్కామ్ని ఈరోజు సిట్, సిబిఐ సిట్, సుప్రీంకోర్టు నియమించినటువంటి సిబిఐ సిట్ దర్యాప్తులో ఈ పొద్దు నిజ నిజాలు తేల్చడంతో ఈ వైసీపీ పాలన ఎంత దుర్మార్గంగా ఉన్నదనేది మనం అందరం కూడా గుర్తించుకోవాలి. సనాతన ధర్మం పైన, మన హిందూ ధర్మం మీద కూడా ఇలాంటి ప్రేలాపనలు చాలా కూడా వైసీపీ పాలనలో జరిగింది. అలాంటి వాటిని అన్నిటి కూడా భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ పూర్తిగా ఖండిస్తూ అందరికీ కూడా ఇక్కడ విచ్చేసిన హిందూ బంధువులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరియు వ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన, అలాగే దేశవ్యాప్తంగా దేశం నలుమూలల నుంచి ప్రజలు అపారమైన నమ్మకంతో మన తిరుపతి వెంకన్న స్వామి దగ్గరికి భక్తితో వెళ్తారు. అక్కడ కోట్లాది మంది, సంవత్సరంలో కోట్లాది మంది భక్తులు ఆ వెంకన్న స్వామి మీద ఉన్న భక్తితో అక్కడికి వెళ్ళేసి అక్కడ ప్రసాదం ఏదైతే దొరుకుతుందో దాన్ని కళ్ళకద్దుకొని, మేము కూడా మాకు చాలా మంది అక్కడ పోయిన వాళ్ళు, మా ఫ్రెండ్స్ కానీ మా యొక్క ప్రాంతం వాళ్ళు కానీ ప్రసాదం తీసుకొని వస్తే మేము నిజంగా కళ్ళకు అద్దుకొని తింటాం. ఎందుకంటే అంతటి పవిత్రమైనటువంటి ప్రసాదం అది. అలాంటి ప్రసాదంలో గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి కారణంగా అక్కడ కల్తీ జరగడం అనేది నిజంగా అది ప్రపంచమే విస్తుపోయేటువంటి నగ్న సత్యం. అది మన యొక్క అత్యున్నత న్యాయస్థానం కూడా దాన్ని తేల్చి చెప్పడం జరిగింది. ఈ యొక్క భగవంతుని విషయంలో మీరు ఏదైనా చేయండి, ఎందుకంటే ఆయన క్షమిస్తాడు, ఎందుకు కరుణామయుడు ఆయన, ఇలాంటివి ఎన్ని జరిగినా క్షమిస్తాడు. కానీ ఆయన సన్నిధిలో ఆయన పేరు చెప్పుకొని భక్తుల్ని, ప్రజల్ని మీరు మోసం చేయడం అనేది చాలా దారుణము. దానికి ఇంకా వేరే పేర్లు ఏం పెడతారో మనకు అర్థం కాదు. అంతటి దారుణమైన పని అది. దయచేసి ఎవరు కూడా మతస్థులు కూడా, ఇప్పుడు మేము ముస్లిమ్స్ అయినా కూడాను ఆ వెంకన్న స్వామి ప్రసాదం కానీ మనకు అయ్యప్ప స్వామి ప్రసాదం కానీ ఏదైనా దేవాలయం నుంచి మన ప్రసాదం తీసుకొస్తే కళ్ళకు అద్దుకొని తింటాం మేము. అంతటి పవిత్రమైన ప్రసాదంలో కల్తీ చేయడం అనేది చాలా దారుణం అది. దయచేసి ఎవరు కూడా ఇలాంటి వాటిని క్షమించరు. మీరు మళ్ళా చెప్తున్నారు మేము మళ్ళా ప్రజల్లోకి పోతాం, మేము పాదయాత్ర చేస్తాం, ఏం మొగం పెట్టుకొని పోతారు మీరు? ఏం చెప్తారు ప్రజల్లోకి పోయి? అయ్యా మేము మీకు కల్తీ చేసినాము, మీ ప్రసాదంలో మీరు కళ్ళకద్దుకొని అంతటి పవిత్రమైన తినే ప్రసాదాన్ని మేము కల్తీ చేసి మీకు ఇచ్చినాము, మీకు తినిపించినామని చెప్తారా? ఏం చెప్తారు మీరు ప్రజల్లోకి? మేము ఫలానా మంచి చేసినామని చెప్పుకోవాలి కానీ మేము మీకు మోసం చేసినాం, దేవుని పేరు మీద మీకు మోసం చేసినామని చెప్తారా? ఏం చెప్తారు? ఇప్పటికైనా మీరు బయటకు వచ్చి అయ్యా మేము చేసిన తప్పు, మా పొరపాటు అయిపోయింది, మేము ఏదో తెలుసో తెలియక చేసినామని మీకు ప్రజల ముందు ఒప్పుకొని ప్రజలకు మీరు క్షమాపణ కోరితే ప్రజలు అక్కడికైనా మీకు ఏమైనా క్షమిస్తారేమో, అది ప్రజలకే వదిలేస్తా ఉన్నాం. దయచేసి ఇలాంటి ఎక్కడా కూడా పునరావృతం కాకోకుండా ప్రభుత్వం వారు కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం. కఠినంగా శిక్షించాల్సిందే ఎంతటి వారైనా సరే. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా అదే పని మీద ఉంది. ఖచ్చితంగా ఎంతటి వారైనా వాళ్ళని కఠినమైన శిక్షలు అనుభవించాల్సిందే వాళ్ళు. Thank you, ధన్యవాదాలు.
ఈరోజు దేశమంతా కూడా ఏదైతే సిబిఐ కోర్టులో తీర్పు ఇచ్చిందో వాటిని యావత్ ప్రజానీకం అంతా కూడా ముక్కు మీద వేలు వేసుకునే విధంగా తీర్పు వచ్చింది. గతం నుంచి కూడా అనేక మంది దేవదేవుడు ఎవరైతే ఉండారో ప్రపంచ దేశాల్లో భక్తి భావంతో కోట్లాది మంది భక్తులున్నటువంటి వెంకటరమణ స్వామి ఏడుకొండలవాడు అంటేనే ఎంతో మన హృదయాల్లో మనకు ధైర్యము భక్తి ఉన్నటువంటి అటువంటి దేవదేవుని యొక్క సన్నిధిలో వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా వాళ్ళ బాబాయ్ గారు సుబ్బారెడ్డి గారు చైర్మన్గా టీటీడీ చైర్మన్ ఉన్నప్పుడు ఏదైతే పవిత్రంగా చూస్తున్నటువంటి ఆ లడ్డును నెయ్యితో చేసి భక్తాదులకి ఇచ్చే ఆ లడ్డును కలితి నెయ్యి చేసి కోట్లాది రూపాయలు స్వామివారి యొక్క డబ్బులు కాజేసి భక్తాదులకు స్వామికి ఎన్నో ఇబ్బందికర ఎన్నో సమస్యలు వచ్చే విధంగా చేసినటువంటి గత ప్రభుత్వానికి ఈ రోజు వచ్చినటువంటి తీర్పు చెంపపెట్టుగా ఉందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కూటమి ఈ రోజు అది వాళ్లకు చెప్పడం జరుగుతూ ఉంది. మనం చూసాం, కల్తీ నెయ్యి తెచ్చి అపవిత్రం చేశారు వెంకటరమణ స్వామి గుడిలో అని చెప్పినప్పటికీ ఒప్పుకోరు వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మేము కల్తీ నెయ్యి కలపలేదని చెప్పేసి. వాటికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వంలో ఒక సిట్ను రెడీ చేసి ఎక్కడ నియమించి సిబిఐకి అప్పగించి ఇది కల్తీ నెయ్యి ఉందా లేదా ఈ లడ్డులో అని చెప్పేసి వాళ్ళు చేసినప్పుడు కల్తీ ఉందని చెప్పేసి ఈరోజు తేల్చడం కూడా జరిగింది. ఆ రోజు అంటున్నాడు సిగ్గుపడల్లా వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే కల్తీ నెయ్యి చేశారని మీడియా ముందర చెప్తా ఉంటే ఆయన వచ్చి ఒక మాట చెప్తాడు. అది ఎంత విచిత్రంగా ఉంటుందంటే, ఆవు గడ్డి ఎక్కువ తిన్నప్పుడు, నీళ్లు ఎక్కువ తాగినప్పుడు ఆ విధంగా వస్తాయి పాలు, ఆ విధంగా వస్తుంది నెయ్యి అని చెప్తాడు. మరి ఏంది మాట్లాడతాడో ఏమో ఆయనకు అర్థమే కావడం లేదు. కాకపోతే మీరు ఒకటే గుర్తించుకోవాలా, వెంకటరమణ స్వామితో పెట్టుకున్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా ఈ దేశంలోనే కాదు ఈ రాష్ట్రంలోనే కూడా వాళ్ళు బాగుపడిన పాపాన పోలేదు. అలాంటి తప్పు మీరు చేశారు కాబట్టి ఈరోజు స్వామి ఎవరైతే ఉన్నారో వెంకటరమణ స్వామి మీకు సరైన శిక్ష విధించాడు. అదేవిధంగా ఈరోజు అంత పవిత్రమైన గుడిని అపవిత్రం చేసినటువంటి వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఆ కల్తీ నెయ్యికు పాల్పడినటువంటి నాయకులు ఎవరు ఉన్నారో వాళ్ళు వెంటనే శిక్షించి వాళ్ళపైన కేసులు రిజిస్టర్ చేసి జైలుకు పంపించాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం తరఫున మేము కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్ మాత.
ఈరోజు గౌరవ కదిరి శాసనసభ్యులు మనందరి నాయకులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి ఆదేశానుసారం తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయములో ఎంతో పవిత్రంగా భావించే ప్రసాదాన్ని సైతం మీ చేతులు ఏమైపోతుందో చూసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మీకు చిత్తశుద్ధి లేదు, అసలు మీకు దేవుని పైన నమ్మకమే లేదు. మీరందరూ ఏదో చూచాయిగా, ఏదో నామకే వాస్తేగా మీరు ఏందో అధికారాన్ని మీ బంధువులు ముఖ్యమంత్రి అయినారని చెప్పేసి మీరు తిరుమల తిరుపతి దేవస్థానంకి అధ్యక్షులు అయినారు, చైర్మన్ అయినారు. ఎందుకంటే ఆ సాక్షాత్తు మన కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి గారి యొక్క వేల కోట్ల రూపాయల ఆస్తుల్ని దోచుకొని దాచుకోవాలనే సంకల్పంతోనే మీరు యొక్క టీటీడీ చైర్మన్ అయ్యారే తప్ప ఆ పవిత్రతను కాపాడడంలో కానీ ఆ యొక్క పవిత్రమైన దేవస్థానం యొక్క ప్రాతిష్టను నిలబెట్టడంలో కానీ ఏ రోజు కూడా మీరు చేయలేదని చెప్పేసి మళ్ళా తిరిగి ఈ లడ్డూల్లో కల్తీ జరిగిందని చెప్పేసేసి అందరూ ఆ నెయ్యి యొక్క కల్తీ జరిగిందని చెప్పేసేసి ఫోరెన్సిక్ సైన్స్ అయితేనేమి, అదేవిధంగా ఇతర సంస్థలు అయితేనేమి ఖచ్చితంగా ఆ యొక్క లడ్డూల్లో కల్తీ జరిగిందని చెప్పి నిర్ధారణ కూడా చేయడం కూడా జరిగిందని చెప్పి దీనికి మీరు తల వంచి సిగ్గుచేటుగా మీరు భావించి మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అందరూ ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర వచ్చి మీరందరూ ప్రపంచంలో ఉన్నటువంటి భక్తాదులందరికీ మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భం మీరు సిగ్గు ఎక్కువ లేకుండా మళ్ళీ మాట్లాడుతున్నారు. మీరు దయచేసి ఇటువంటి ఇటువంటి చౌకబారు విమర్శలు మానుకోండి. పవిత్రతను కాపాడే దాంట్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ఉంటారని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఇది గ్రహించాలని, మీ మాదిరిగా మతాలు మారి రాలేదని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ తెలియజేసుకుంటూ మీకు హెచ్చరిక జారీ చేస్తున్నాము. జై హింద్, జై బాబు.
తిరుమల లడ్డూని కల్తీ చేసిన వారిని వెంటనే, తిరుమల లడ్డూని కల్తీ చేసిన వారిని వెంటనే, తిరుమల లడ్డూని కల్తీ చేసిన వారిని వెంటనే. తిరుమల లడ్డూని కల్తీ చేసిన వారిని వెంటనే, తిరుమల లడ్డూని కల్తీ చేసిన వారిని వెంటనే, తిరుమల లడ్డూని కల్తీ చేసిన వారిని వెంటనే.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కల్తీపై వెంటనే
విషయంలో నిందితులను వెంటనే, తిరుమల లడ్డు కల్తీ విషయంలో నిందితులను వెంటనే శిక్షించాలి, శిక్షించాలి,
తిరుమల కల్తీ లడ్డు ఏర్పాటు చేసిన వారిని శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి.
తిరుమల కల్తీ లడ్డు చేసిన వారిని శిక్షించాలి.
పాల్పడిన వారిని వెంటనే, టీటీడీలో కల్తీ నెయ్యికి పాల్పడిన వారిని వెంటనే, టీటీడీలో కల్తీ నెయ్యికి పాల్పడిన వైసీపీ నాయకులు వెంటనే, టీడీపీలో కల్తీ నెయ్యికి పాల్పడిన వైసీపీ నాయకులు వెంటనే. భారత్ మాతాకే.